భారతదేశ స్వాతంత్ర పోరాటంలో అనేక మంది భారతీయులలో ముస్లింలు కూడా చారిత్రక పోరాటాన్ని నిర్వహించారని సిపిఎం జిల్లా కార్యదర్శి నున్న నాగేశ్వరరావు అన్నారు. భారతదేశం భిన్నమైన జాతులు, మతాలు, కులాలకు ఆదర్శమని, భిన్నత్వంలో ఏకత్వం భారతదేశం గొప్పతనమని ఆయన అన్నారు. సోమవారం రాత్రి సిపిఎం పార్టీ 3 టౌన్ కమిటీ కార్యదర్శి భుక్యా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందును ఇచ్చారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న నున్న నాగేశ్వరరావు, ప్రముఖ వైద్యులు డాక్టర్ యలమంచిలి రవీంద్రనాథ్ మాట్లాడుతూ భారతదేశం ఒకటేనని, భారతీయులంతా సమానమని అన్నారు. ఈ సందర్భంగా ముస్లింలు సిపిఎం పార్టీ నేతలకు కృతజ్ఞతలు తెలిపారు.
గారు, వేదికపై ఉన్న ప్రముఖ వైద్యులు డాక్టర్ యలమంచిలి రవీంద్రనాథ్ గారు, సిపిఎం రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు ఎర్ర శ్రీకాంత్ గారు, జిల్లా సెక్రటరీ సభ్యులు ఎర్ర శ్రీనివాసరావు గారు, జిల్లా నాయకులు ఎంఏ జబ్బార్ గారు, ఎస్కే మేరా గారు, పార్టీ సీనియర్ నాయకులు వదినపల్లి శ్రీనివాసరావు గారు, సైదులు గారు, మైనార్టీ అవాజీ నాయకులు బాబు గారు, 35వ డివిజన్ కార్పొరేటర్ వెంకట్రావు గారు, అట్లాగే కాసిం గారు, ఈ ఇఫ్తార్ ఇందులో పాల్గొంటున్నటువంటి ముస్లిం సోదరులందరికీ, ఇతర పెద్దలందరికీ ముందుగా నమస్కారం. రంజాన్ మాంస సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మన దేశంలో గొప్ప సాంప్రదాయం ఉంది, అనేక మతాలు ఉన్నాయి, అనేక జాతులు, అనేక భాషలు, అనేక కులాలు, అనేక ప్రాంతీయ వైవిధ్యాలు అనేవి ఉన్నప్పటికీ ఒక మతం పండుగ జరుపుకుంటుంటే మిగతా మతం వాళ్ళు వాళ్ళకి సంఘీభావంతో ఉండటం, వాళ్ళతో కలిసిపోవటం, అట్లా పరస్పరం అభినందించుకోవటం, అది హిందువుల పండుగ అయినా ముస్లింలు, ముస్లింల పండుగ అయినా హిందువులు, క్రిస్మస్ వచ్చిన మిగతా మతాల వాళ్ళు ఒక సోదర భావంతో ప్రతి మతం వాళ్ళు మిగతా మతం వాళ్ళని గౌరవించటం, వాళ్ళ భావాలని, వాళ్ళ మత విశ్వాసాలని గౌరవించేటువంటి ఒక గొప్ప సాంప్రదాయం మన దేశంలో ఉంది. అదే భారతదేశం ఒక ప్రత్యేకత. కానీ ఇప్పుడు ఇటీవల కాలంలో క్రమక్రమంగా దానికి ప్రమాదం ఏర్పడతా ఉంది. మన జాతీయోద్యమంలో కూడా నిన్నే మనం మార్చి 23వ తారీఖు నాటి స్వాతంత్రం కోసం చాలామంది పోరాటం చేస్తే దాంట్లో భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్ లాంటి గొప్ప దేశభక్తులు ఈ దేశం కోసం వాళ్ళు తమ అమూల్యమైన ప్రాణాలను ఇచ్చారు, ఉరికంబం ఎక్కారు.
ఆ పోరాటంలో అందరూ పాల్గొన్నారు. హిందూ ముస్లిం అనే తేడా లేకుండా ఈ దేశ ప్రజలందరూ కూడా హిందువులైనా, ముస్లింలైనా, సిక్కులైనా, ఇతర బౌద్ధులైనా, జైనులైనా, అన్ని మతాలుగా అందరూ కూడా కలిసి దేశాన్ని బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా, వలస పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. దాంట్లో ముస్లింల పాత్ర కూడా గొప్ప గణనీయంగా ఉంది. చాలామంది ముస్లిం నాయకులు జాతీయోద్యమంలో పాల్గొన్నారు, జైలుకు పోయారు, లాఠీ దెబ్బలు తిన్నారు, ఉరికంబాలు ఎక్కారు. అన్ని మతాలతో పాటు ముస్లింలు కూడా తక్కువేం త్యాగం చేయలేదు, ఎవరికంటే తక్కువ కాదు దేశంలో. కాబట్టి ఈ దేశం ఎవరికంటే అందరిది. మనం ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకున్నాం బ్రిటిష్ వారిని నల్లగొట్టిన తర్వాత. రాజ్యాంగం లేని అన్ని మతాలు, మనుషులంతా సమానమే. దీని ఒక మతం ఎక్కువ ఒక మతం తక్కువ రాజ్యాంగం చెప్పలేదు. ఒక మనిషి ఎక్కువ, ఒక కులం ఎక్కువ, ఒక జాతి ఎక్కువ, ఇంకో జాతి తక్కువ అని ఎక్కడ రాజ్యాంగం చెప్పలే. అందరూ సమానమే అని చెప్పేసి రాజ్యాంగం చెప్పింది. అందరికీ సమాన హక్కుల అవకాశాలు కల్పించింది రాజ్యాంగం. ఇప్పుడు దానికి ప్రమాదం వచ్చి అందరూ సమానం కాదని చెప్పని వాళ్ళు దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. దేశం కోసం ఆలోచించని వాళ్ళు, దేశం కోసం త్యాగం చేయని వాళ్ళు, స్వాతంత్రం కోసం ఒక్కరోజు ఓ లాఠీ దెబ్బ తిన్న వాళ్ళు, ఒక్కరోజు జైలుకు పోని వాళ్ళు వాళ్ళ దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. మేము దేశభక్తులు అంటున్నారు. దేశం కోసం ఆనాడు ఎవరు పోరాటం చేశారు? మహాత్మా గాంధీ పనిచేశాడు, జవహర్లాల్ నెహ్రూ పనిచేశాడు, సర్దార్ వల్లభాయ్ పటేల్ పనిచేశాడు, లాలా లజపతిరాయ్ తమ ప్రాణాలను పోగొట్టుకున్నాడు, పుచ్చలపల్లి సుందరయ్య, చండ్ర రాజేశ్వరరావు లాంటి వాళ్ళు, ఇంకా మన జిల్లాలో, మన రాష్ట్రంలో అనేక మంది, ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు పోరాటం చేసిన వాళ్ళల్లో. లాలా లజపతిరాయ్ కాదు, అబ్దుల్ కలాం ఆజాద్, ఆయన కూడా ఫ్రీడమ్ ఫైటరు. తర్వాత ప్రభుత్వం, నెహ్రూ ప్రభుత్వాన్ని విద్యాశాఖ మంత్రి ఉండి భారతదేశంలో విద్య అభివృద్ధి కోసం ఆయన అనేక రకాల సేవలు అందించాడు ఆయన. అందుకనే ఇక్కడ ఒక మతం తక్కువ ఎక్కువ అక్కడ లేదు. కానీ వాళ్ళు వచ్చిన వాళ్ళు దేశభక్తి పేరుతోటి ఈ దేశాన్ని ఒక మతరాజ్యంగా మార్చే ప్రయత్నం చేస్తారు. జాతీయవాదం పేరుతోటి, దేశభక్తి పేరుతోటి వాళ్ళ దేశం కోసం త్యాగం చేసిన పార్టీల్ని ఆనాడు కమ్యూనిస్టులు, కాంగ్రెస్, సోషలిస్టులు, భగత్ సింగ్ లాంటి విప్లవకారులు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ లాంటి స్వతంత్ర సమరయోధులు వాళ్ళు త్యాగం చేశారు. కానీ ఆ భావజాలానికి భిన్నంగా ఉన్న వాళ్ళు ఆనాడు వీళ్ళందరూ దేశం కోసం పోరాడుతూ ఉంటే ఇలా అణిచివేస్తున్నటువంటి బ్రిటిష్ వాడికి సానుకూలంగా ఉన్న వాళ్ళు, అనుకూలంగా ఉన్న వాళ్ళు, కొన్ని చోట్ల వాళ్ళకి అనుకూలంగా వాళ్ళకి వాళ్ళకు ఉపయోగపడ్డ వాళ్ళు, ఆ భావజాలం సిద్ధాంతం వాళ్ళు ఇవాళ దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. అధికారంలోకి వచ్చేసి మీరంతా దేశద్రోహులు, మేము మాత్రం దేశభక్తులు అని చెప్పి అంటా ఉన్నారు. ఈ దేశంలో ఇంకొక మతం ఉండటానికి లేదు, ఒకే మతం ఉండాలి, అది హిందువులు మాత్రమే ఉండాలి. మిగతా వాళ్ళు ఉండదలుచుకుంటే ఈ దేశంలో రెండో రకం పౌరులాగా ఉండాలి, సమాన హక్కుతో ఉండటానికి లేదు, మా దయదక్షిణపై ఆధారపడి ఉండాలని చెప్పేసి అలా శాసిస్తూ ఉన్నారు. అటువంటి నిబంధనలు పెడుతున్నారు. ఇదేంటని చెప్పంటే వాళ్ళ ప్రజల మధ్య ఉద్రిక్తలు రెచ్చగొట్టి ఎప్పుడో 500 ఏళ్ల క్రితము, 600 ఏళ్ల క్రితము జరిగిన వాటిని బయటికి తోమి వాళ్ళు తీసుకొచ్చి ఆ మసీదు కింద గుడి ఉందని ఇవన్నీ వివాదాలు కూడా లేని వివాదాలను తీసుకొచ్చి ఎప్పుడో గొడవ జరిగితే, ఎప్పుడో ముత్తాతలు ముత్తాతకు ముత్తాత నాడు గొడవ అయితే ఇప్పుడు కొట్టుకున్నట్టుగా ఉంటుంది. అది మీ ముత్తాత ఎప్పుడో మా తాత మా తాతను కొట్టిండని చెప్పేసి ఈరోజు గొడవ పడితే దానికి అర్థం ఉండదు. ఎప్పుడో జరిగిన గుళ్ళు మసీదులు ఏం జరిగినా తెలియదు, అన్ని జరిగి ఉండదు చరిత్రలో. ఇప్పుడు ఉన్న వాళ్ళ మీద ద్వేషం పెంచి, కసి పెంచి, కోపం పెంచి వాళ్ళ వివాదాలు సృష్టించడం చాలా ఏమాత్రం దేశానికి శ్రేయస్కరం కాదు. అందుకే దీన్ని తీవ్రంగా ఈ దేశంలో
మిత్రులందరికీ ముందుగా రంజాన్ మాసం శుభాకాంక్షలు. రంజాన్ అంటే సోదర భావానికి, సౌభాతృత్వానికి నిదర్శనం. ఈ రోజున మీరందరూ ఇక్కడికి మన సిపిఎం పార్టీ ఆర్గనైజ్ చేసిన ఈ కార్యక్రమానికి హాజరైనందుకు మీకు అందరికీ స్వాగతం అండ్ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున ప్రభుత్వం ఎక్కడైనా ఇంత తేడా వచ్చినా కానీ మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ప్రజలందరినీ ఒకే రకమైన బట్టలు, ఒకే రకమైన తిండి, ఒకే రకమైన భాష మాట్లాడాలని చెప్పి దేశం అంతా కూడా ఒకే దేశం అన్న దాన్ని ప్రమోట్ చేస్తూ ఉంది. మీరందరూ కూడా దాన్ని ఈ రోజున గుర్తించాల్సింది ఉంది. అనేక చోట్ల ఈ రోజున రంజాన్ మాసానికి మసీదుకి సున్నా వేసుకోవటానికి కూడా ఈ రోజున అభ్యంతరం తెలియజేసిన పరిస్థితి ఉంది. ఇదందరూ మీరు గమనంలో ఉంచుకుని మీకు ముందు ముందు
సంవత్సరం కూడా ఇఫ్తార్ హిందూ ఇవ్వటం, హిందూ ముస్లిం భేదం లేకుండా ఇక్కడ అవాజ్ కమిటీ తరపు నుంచి మేము ఈ రోజు మన వర్తక సంఘం భవనంలో ఇఫ్తార్ పార్టీ ఏర్పడడం చేయడం జరిగింది. కావున ప్రముఖులు సిపిఎం పార్టీ నాయకులు, తదితర చాంబర్ ఆఫ్ కామర్స్ నాయకులు తదితరులందరూ పాల్గొన్నారు. ఏంటంటే ఈ సామరస్యం అంటే ముస్లిం సోదరులు హిందూ మతం మనం తేడా లేకుండా ఇఫ్తార్ పార్టీ మనం పొద్దాక మనం ఉపవాసం ఉంటాం. ఎందుకంటే ఈ ఉపవాసం గురించి మేము ఒక్క నిమిషం చెప్తా. ఉపవాసం అనేది ఏంటంటే మనం ఎప్పుడైనా మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ, మన ఇంటికి ఎవరైనా పేదవాడు వచ్చినప్పుడు కానీ మనం తినకుండా అవతల వ్యక్తికి, మన వచ్చిన పేద వ్యక్తికి భోజనం, అడుక్కునే వ్యక్తికి భోజనం పెట్టి మనం ఉపవాసం ఉండేది మనం ఆపుకోగలిగే శక్తి ఉంటది. కాబట్టి దీన్ని ప్రాక్టీస్గా అంటారు. కాబట్టి దీన్ని ఏంటంటే చెడుని దూరం చేయడం కోసం, చెడుని దూరం అంటే పాప పుణ్యాలను దూరం చేయడం ఏంటంటే ఇది 30 రోజులు ఉండటం వల్ల ప్రవక్త గారు మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారి ఆచరణ మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఏదైతే మన హిందూ సోదరులు కూడా దీనికి మాకు ఈసారి చాలా మంది కూడా ఇఫ్తార్ పార్టీలు ఇస్తారు. ముస్లిమ్స్ అనే కాకుండా సహరీలు తెల్లారుజామున 5ంటికి కూడా భోజనాలు పెట్టేయడం జరుగుతుంది. హిందూ సోదరులు అనే తేడా లేకుండా మాకు ఎంత ముస్లిమ్స్ అనే భేదం లేకుండా ప్రతి సంవత్సరం కూడా మేము కూడా.
క్షేమము అంతా కూడా బాగుండాలని చెప్పి సిపిఎం పార్టీ కోరుకుంటున్నది. ఇవాళ వచ్చే ప్రమాదాలు ఏవైతున్నాయో దేశంలో మీ అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ ప్రమాదాలన్నింటినీ కూడా ఎన్నికగొట్టడం కోసం ప్రజల మధ్యన ఐక్యత పట్టరావడం అనేది చాలా కీలకమైన అంశంగా సిపిఎం పార్టీ భావిస్తున్నది. ఈ ఐక్యత పట్టరావడం కోసం సిపిఎం పార్టీ ఎన్ని త్యాగాలు చేసిందో మీ అందరికీ తెలుసు.
యూపీఏ 1 గవర్నమెంట్ ఏదైతే ఉందో అది సిపిఎం పార్టీ మీద ఆధారపడి, వామపక్షాల మీద ఆధారపడి ఉన్నది. ఆ రోజు 62 ఎంపీ స్థానాలు సిపిఎం పార్టీకి ఉన్నాయి. 62 ఎంపీ స్థానాలు ఆ రోజు సిపిఎం పార్టీ బీజేపీ రావద్దని చెప్పి కాంగ్రెస్ సపోర్ట్ చేసి నిలబెట్టిన పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. ఎందుకనంటే ఇవాళ బీజేపీ అధికారంలోకి వస్తే ఎంత ప్రమాదం జరుగుతుందో 10 సంవత్సరాలు బట్టి మనం చూస్తున్నాం. ఈ ప్రమాదం ఉంటుందని చెప్పి గత అనేక సంవత్సరాల బట్టి సిపిఎం పార్టీ చెప్తున్నది. ఆ ప్రమాదాన్ని
తవక్కల్తు వాలా రిస్కికా అఫ్తర్తు బిస్మిల్లాహి వాలా బరకతిల్లా. నా పేరు షేక్ మొహమ్మద్ కాసిం ఇలియాస్ బాబు, 3 టౌన్ ప్రాంతం నాది, జహీర్పురా నివాసిని. మేము 3 టౌన్లో ఫస్ట్ నుంచి కూడా లౌకిక స్వభావంతో అన్నదమ్ముల వలె హిందూ ముస్లింలందరం కూడా జీవిస్తున్నాము. వాళ్ళ హిందువుల పండుగలు వచ్చినా కూడా మేము కూడా నిమజ్జనంలో పాల్గొని నిమజ్జనానికి మంచిలు పోయటం, మజ్జిగ పోయటం సహకరిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ 3 టౌన్ ప్రాంతంలో 3 టౌన్ సిపిఐఎం పార్టీ ఆధ్వర్యంలో మా ముస్లిం సోదరులను ఆహ్వానించి ఇఫ్తార్.
KERATAMNEWS వారికి నమస్కారం. ఈరోజు సిపిఎం 3 టౌన్ కమిటీ ఆధ్వర్యంలో మత సామరస్యం వర్ధిల్లాలి, లౌకికవాదం వర్ధిల్లాలనే ఒక ప్రధానమైన అంశంతో ముందుగా ముస్లిం సోదరులందరికీ, మహిళలకు, పిల్లలకు, పెద్దలందరికీ అడ్వాన్స్గా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. రంజాన్ సందర్భంగా సిపిఎం 3 టౌన్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయాలని చెప్పి భావించాము. భావించిన వెంటనే మన ముస్లిం సోదరులందరూ కూడా ఈ యొక్క ఇఫ్తార్ విందులో పాల్గొనడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ఈ దేశ స్వతంత్ర పోరాటంలో హిందువులు, ముస్లింల పాత్ర చాలా గణనీయమైంది. ఈ దేశంలో లౌకికత్వాన్ని కాపాడాలని సిపిఎం పార్టీ మొదటి నుంచి కూడా ఈ రకమైన అవగాహనతో రాజ్యాంగాన్ని, లౌకికవాదాన్ని కాపాడాలని చెప్పి అనేక సందర్భాల్లో నిక్కచ్చిగా తెలియజేసిన పార్టీ ఏదైనా ఉంటే అది సిపిఎంఏ. యూపీఏ 1 గవర్నమెంట్లో 2004లో 62 మంది కమ్యూనిస్ట్ పార్టీ ఎంపీలు పార్లమెంట్లో ఉన్నప్పుడు ఈ దేశంలో మతోన్మాదులు మనువాదాన్ని అమలు చేయాలని, అలాగే ఈ ప్రాంతంలో మొత్తం భారతదేశంలోనే మత కల్లోలు సృష్టించాలని చెప్పి అనేక రకాల కుట్రలు, కుతంత్రాలు చేసినప్పుడు ఈ రోడ్డు మీదకి వచ్చి హిందూ ముస్లిం భాయ్ భాయ్ ఈ దేశ స్వతంత్రంలో సమానతత్వ సమాన పోరాటం, ఈ స్వతంత్ర పోరాటాన్ని స్వతంత్రాన్ని సాధించిన చరిత్ర హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అందరికీ ఉందని చెప్పి తెలియజేసిన ఏకైక పార్టీ సిపిఎం. అందుకనే ఈ దేశంలో సమైక్యవాదాన్ని, దేశ సమగ్రతల్ని, దేశ లౌకికవాదాన్ని, అలాగే దేశ సామరస్యాన్ని కాపాడటంలో ఎప్పుడు కూడా సిపిఎం ఎప్పుడు ఆ రకమైన కార్యక్రమాలు చేస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇట్లు శ్రీనివాస్, సిపిఎం 3 టౌన్.